చిలకలూరిపేట పట్టణం దాసరి కాలనీ పెదనందిపాడు రోడ్డులో వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారి దేవస్థానం 31వ వార్షికోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ వార్షికోత్సవాలు జూన్ 18, 19, 20, 21, 22 తేదీలలో నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. వార్షికోత్సవ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు, దుర్గామల్లేశ్వర స్వామి కళ్యాణం, పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ, అమ్మవారి ఊరేగింపు మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గబ్బిటి మారుతి శ్రీనివాస్ మూర్తి, ఆలయ శాశ్వత ధర్మకర్తలు చెన్నూరు ఏడుకొండలు, చెన్నూరు పెదబ్రహ్మేశ్వరరావు, ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు చెన్నూరు చిన్నబ్రహ్మేశ్వరరావు, తుపాకుల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
యావన్ మంది భక్తులకు విజ్ఞప్తి. చిలకలూరుపేట పెదనందిపాడు రోడ్డు దాసరి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ తిరునాళ్ల మహోత్సవాలు ఈ నెల జూన్ నెల 18వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం గత 30 సంవత్సరాల నుంచి కూడా ఆ తల్లి దినదిన ప్రవర్ధమానమై కొంగు బంగారమై భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఆ తల్లి అత్యంత వైభవంగా వెలుగొందుతూ ఉన్నది. 31వ సంవత్సరం తిరునాళ్ళ సందర్భంగా ఈ నెల 18వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ప్రతిరోజు 5 రోజుల కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నాయి. 18వ తారీఖు బుధవారం ఉదయం 9 గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అత్యంత వైభవంగా జరిగేటువంటి ఈ మహత్తరమైన వేడుకలలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ అమ్మని దర్శించుకొని అభిషేకంలో పాల్గొని అమ్మ దర్శనం చేసుకొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. 17వ తారీఖు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది ఉదయం 10 గంటలకి. అది కాగానే తీర్థ ప్రసాద వినియోగం జరుగుతుంది. తర్వాత 18వ తారీఖు 19వ తారీఖు అమ్మవారికి కళ్యాణోత్సవం, శుక్రవారం కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణం జరిగిన తర్వాత దుర్గా హోమం, చండీ హోమం, దుర్గా హోమం, తదుపరి విశేష అన్నప్రసాద కార్యక్రమం కూడా దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో, దేవస్థానం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతున్నది. తర్వాత 21వ తారీఖు శనివారం అమ్మవారికి ఉదయం నిత్య పూజలు, సాయంత్రం 5 గంటలకు అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం, గ్రామోత్సవం కార్యక్రమం జరుగుతుంది. తరువాత 22వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు అమ్మవారికి భక్తుల పొంగళ్ళ సమర్పణ, తర్వాత అమ్మవారి 31వ తిరునాళ్ళ మహోత్సవాలు అత్యంత 5 రోజుల కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసి ఈ దేవి ఉత్సవాలలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి ఈ మహత్తరమైనటువంటి వేడుకలలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాలు పంచుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాము. ఈ కథ 31 సంవత్సరం నుంచి కూడా అమ్మవారిని 95వ సంవత్సరంలో ప్రతిష్ఠించబడి ఈ రోజు వరకు ఆ దేవాలయం దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఆ తల్లి కొంగు బంగారమై అందరి కోరికలు నెరవేరుస్తూ విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం ఇట్లా అందరికి ఎవరెవరి కోరికలతో అయితే వాళ్ళు వచ్చి తల్లిని దర్శనం చేసుకుంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా ఆ తల్లి నెరవేర్చింది. చక్కగా ఈ చిలకలూరుపేటలో అత్యంత వైభవంగా ప్రముఖ దేవాలయాల్లో ఒకటిగా చేరింది. అమ్మవారి దేవాలయంలో అష్టాదశ శక్తి పీఠాలు, నవదుర్గలు, అమ్మవారి ముఖమండపం, ఈ కార్యక్రమాలన్నీ కూడా కేవలం భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ అమ్మవారి 31వ తిరునాళ్ళ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవస్థాన కమిటీ సభ్యులు, దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.